హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగు మనము రిలేషను, తర్వాత లవ్ రిలేషన్, తర్వాత మ్యారేజ్ లైఫ్, దాని గురించి ఈరోజు చూద్దామండి. చాలామంది ఎలా ఉంటుంది రిలేషన్ అంటే భార్య భర్తల మధ్య రిలేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, మ్యారేజ్ చేసుకుంటే అంటే ఎలాంటి వాళ్ళు వస్తారు, అలాంటివన్నీ డౌట్స్ ఉంటాయి కదా. ఈరోజు అది చూద్దామండి, చూద్దాము. సో మీరు మన రీడింగ్స్ మీకు కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగనే షేర్ చేయండి వీడియోస్ వీడియోస్ని ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉండే వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. అలాగే నేను పర్సనల్ రీడింగ్ కూడా చేస్తున్నాను. సో డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి, డిస్క్రిప్షన్లోను తర్వాత కామెంట్లో కూడా పెడతాను, పిన్ చేసి పెడతానండి వివరాలన్నీ కూడా. మీరు క్లియర్గా చదివిన తర్వాతనే మెసేజ్ చేయండి, ఓకేనా? మెసేజ్ చేసి ఊరికే చదవకుండా మెసేజ్ చేస్తున్నారు, మళ్ళీ నేను మెసేజ్ పెట్టాలి, డీటెయిల్స్ పెట్టాల్సి వస్తుంది. అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా నీట్గా నేను డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్లోను ప్లస్ కమెంట్స్లో కూడా పిన్ చేసి పెడతానండి, చూడండి. ఓకే, సరే. మీ ఇప్పుడు మ్యారేజ్ రిలేషన్ ఎలా ఉంటుంది, మ్యారేజ్ తర్వాత రిలేషన్ ఎలా ఉంటుంది, లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా, లేకపోతే వాళ్ళు లైఫ్లో ఎలా ఉంటుంది, హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు చూద్దాము. అలాగే వాళ్లకు గైడెన్స్, సోల్ గైడెన్స్ కూడా ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దామండి, ఓకేనా? చూద్దాము. Universe please give good message for this collective, please give good రిజ good message universe. మంచి రిలేషన్ ఉండాలి, మంచిగా వాళ్ళకి లైఫ్ ఉండాలి, అలాంటి మెసేజ్ ఇవ్వు universe please, angels. Okay, two three five. Okay, వాళ్ళ రిలేషను, మ్యారేజ్ లైఫ్ తర్వాత ఎలాంటిది వస్తుంది, ఎలా ఉంటుంది అనేది చూద్దాం. అలాగే గైడెన్స్ కూడా చూద్దామండి. వాళ్ళ సోల్స్ గైడెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళ సోల్ జర్నీ ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు చూద్దాము. ఒక కార్డు తీస్తాను, వాళ్ళ జర్నీ ఎలా ఉంటుంది చూద్దాం.
ఓకే, సో ఓకే, వాళ్ళ జర్నీ ఎలా ఉంటుంది అంటే two of swords, six of cups, nine of swords. Okay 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 ఎలా ఉంటుంది అంటే వాళ్ళ లైఫ్, ఇది ఎవరిది ఎనర్జీస్ కనెక్ట్ అయినాయో తెలియదండి. నా ఇంట్యూషన్కి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. నా ఇంట్యూషన్ ప్రకారం నేను చెప్తాను. నా ఇంట్యూషన్కి ఏమేమి కనెక్ట్ అయ్యి వస్తాయో అదే నేను చెప్తానండి. ఈ కార్డుని బట్టి రెజినేట్ ఎవరెవరికి అయింది అనేది మీరే చూసుకోండి. Okay, so two of swords, అన్నీ బాధవే వచ్చినాయండి. టూ ఆఫ్ స్వార్డ్స్, తర్వాత six of cups, nine of swords, the moon, so five of swords. So ఇది ఎవరిదో ఎనర్జీస్ కనెక్ట్ అయింది, కానీ వాళ్ళకి చాలా బాధ ఉందండి. అంటే రిలేషన్ విషయంలో చాలా బాధపడుతున్నారు. సో చాలా ఏమొచ్చింది అంటే two of swords. Okay, so resentment resentment and denial. So వాళ్ళకి ఏదో కొంచెం బాధ ఉందండి. అంటే మనసుకి బాధ అయింది, గాయమైంది. ఇద్దరి మధ్య రిలేషన్లో చాలా గొడవలు వస్తున్నాయి, చాలా గొడవలు జరుగుతున్నాయి. సో ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్ జరిగింది, ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఉన్నారు, చాలా గొడవలు వస్తున్నాయి రిలేషన్లో. ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా ఉండే పరిస్థితి వచ్చింది. ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ ఉంది, అంటే అండర్స్టాండింగ్ లేదు, ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. చాలా గొడవలు అవుతున్నాయి, మనసుకు చాలా బాధ అవుతుంది. ఇప్పుడు ఎదుటి వాళ్ళు చెప్పేది వీళ్ళు వినరు, వీళ్ళు చెప్పేది వాళ్ళ ఎదుటి వాళ్ళు వినరు, అంటే వాళ్ళ పర్సన్ వినరు. సో ఇద్దరి మధ్య ఒక ఈక్వల్గా ఉండే ఈక్వాలిటీ లేదు, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు. సో ఏదో ఒక గొడవలు, ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దానివలన అది ఇక్కడ చూడండి, ఇది యుద్ధానికి సంబంధించి, అంటే యుద్ధం లాగా ఒక వార్ లాగా జరుగుతుంది. బట్ కలిస్తే మంచిదే. అంటే ఏదైనా కూడా ఏదైనా కూడా పూర్తిగా అయ్యేంత వరకు, పూర్తిగా తెగేంత వరకు లాగకూడదు అంటారు. బట్ ఎవరో ఒకరు ఎవరో ఒకరు తగ్గాలండి. ఇద్దరూ ఈక్వల్గా ఉన్నారంటే ఆ బంధం అనేది నిలబడదు. సో ఇక్కడ ఏమైతుందంటే వాళ్ళ ఇద్దరి మధ్య చాలా గొడవలు అవుతున్నాయి, ఇద్దరి మధ్య మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అవుతున్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతున్నాయి, రిలేషన్ అలా ఉంది. ఇప్పుడు ఇది రిలేషన్లో ఇలా ఉందండి. అది భార్య భార్యాభర్తలు కావచ్చు, partners, life partners, life partner భార్యాభర్తలు కావచ్చు, లేదంటే లవర్స్ కావచ్చు. సో ఇద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయండి.
తర్వాత చూసుకుంటే ఒకవేళ కలిసే కలిసారంటే చాలా బాగుంటుంది మీ లైఫ్. సిక్స్ ఆఫ్ కప్స్ చాలా బాగుంటుంది. రెస్పాన్సిబుల్గా ఉంటారు, అడారబుల్గా ఉంటారు. సో ఒక మంచి ఫ్యామిలీ అవుతుంది, లవబుల్ పర్సన్, లవబుల్ పెయిర్ అవుతారు మీరు, చాలా బాగుంటుంది. అయితే అండర్స్టాండింగ్తో ఉంటే చాలా బాగుంటుంది లైఫ్. సో మీకు మ్యారేజ్లో కానీ రిలేషన్లో కానీ ఏదైనా ఒడి ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఎవరో ఒకరు తగ్గిపోయి అడ్జస్ట్ అయిపోయినారంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. అలా కాకుండా అదే పట్టుకొనేసి ఎక్కువ ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటే అది అది ఎంతవరకు వెళ్తుందంటే ఇంకా డైవర్స్ డైవర్స్ తీసుకునే డివోర్స్ తీసుకునేంత వరకు వెళ్ళొచ్చు. సో ఇక్కడ చూడండి, నైన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇక్కడ ఇక్కడ కూడా ఐసోలేటెడ్ are regretful love అంట. అంటే వాళ్ళది ఎందుకు నేను చేసినాను, ఎందుకు వాళ్ళని ఇష్టపడినాను అనే థాట్ కూడా రావచ్చు మీకు ఒక్కొక్కసారి. అంటే మీరు ఒకవేళ కలిస్తే బాగుంటుంది, బట్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మైండ్ ఒక రకంగా అయిపోతుందండి, బాధ అయిపోతుంది, మనసులో చాలా బాధలు బాధ అయిపోతుంది. అంటే మిమ్మల్ని గాయపరిచేసరికి, వాళ్ళు ఎదుటి పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టేసరికి మీకు చాలా బాధతో వాళ్ళ దగ్గర ఉండకూడదు, వాళ్ళతో కలిసి జీవించకూడదు అనే స్టేజ్కి వచ్చే పరిస్థితి వస్తుంది. సో కొంచెం మీరు ఆలోచించుకొని అడుగు వేసేటప్పుడే, మీరు పార్ట్నర్ని పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడే చూసుకొని ఎలాంటి వారు, ఏమి మీతో మీతో కలిసిపోతారా లేదా అని చూసుకొని అడ్జస్ట్ అంటే అట్లా చూసుకొని మీరు అడుగు ముందుకు వేయాలండి. లేకపోతే ఆలోచించకుండా అడుగు ముందుకు వేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి మీ మీ విషయంలో. సో రిలేషన్లో కొన్ని ఉన్నాయండి, కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, అవన్నీ సాల్వ్ అయిపోతే మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీ లైఫ్లోకి థర్డ్ పర్సన్ వస్తారు అనే అని చూపిస్తోంది. The moon వచ్చింది. So hidden and uncertain love అంట. హిడెన్ అంటే ఏదో రహస్యం దాగుందండి దాంట్లో, అంటే రావచ్చు, థర్డ్ పర్సన్ వచ్చే అవకాశం కూడా ఉంది. మీకు తెలియకోకుండా ఒక పర్సన్ మీ లైఫ్లో, మీ హస్బెండ్ లైఫ్లో కానీ మీ పార్ట్నర్ లైఫ్లో ఉండొచ్చు. సో అది కూడా తెలియచేస్తుందండి. ఇక్కడ రిలేషన్లో కొంచెం బాధలు ఉన్నాయి, కొంచెం ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. సో మీరు అది చూసుకొనేసి ఒక ఒక నిర్ణయానికి వచ్చే ముందు ఏదైనా కూడా ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవడం కానీ అలా చేస్తే మంచిదండి. ఇప్పుడు ఇది రిలేషన్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, లవ్ కావచ్చు, మ్యారేజ్లో కావచ్చు, లవ్ రిలేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇక్కడ ఓవరాల్గా చూస్తుంటే ఇక్కడ చూడండి ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్, ఇక్కడ కూడా అంతే సేమ్. అంటే చాలా ఒకరు అర్థం చేసుకుంటే ఇంకొకరు అర్థం చేసుకోలేని మనస్తత్వం ఉంది. డిస్ప్యూట్స్ అండ్ డిస్ప్యూట్స్ అండ్ సాబుటేజింగ్ అంట. సాబుటేజింగ్ అంటే ఒక రకంగా ఇది మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఎవరు ఒకరికొకరు ఎవరు తగ్గరు, ఇద్దరు ఈక్వల్గా ఉంటారు. చివరికి మనుషుల్లో అంటే వాళ్ళ మధ్య రిలేషన్లో చాలా ఒడిదుడుకులు రావడము, బాధ కలగడము, ఇలాంటి సిచ్యుయేషన్స్ జరుగుతాయి. మధ్యలో థర్డ్ పర్సన్ రావడం వలన ఇద్దరి మధ్య చాలా గలాటలు కావడము, ఒకరికొకరు కలిసి ఉండలేము అనే పరిస్థితి రావచ్చండి. సో కలిసి ఉంటే బాగానే ఉంటుంది, కానీ అలాంటి సిచ్యుయేషన్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇమా ఇమాజినేషన్, సోల్ జర్నీ అనేది ఏం చెప్తుందంటే imagination. I em I embrace and nourish the creative aspect of my mind. So ఇక్కడ కూడా సేమ్ మైండ్దే వచ్చిందండి. ఇవన్నీ కూడా మైండ్వే వచ్చినాయి. సో మైండ్ని మీరు కొంచెం క్రియేటివ్గా పెట్టుకోవాలి, హ్యాపీగా పెట్టుకోవాలంటే కొంచెం దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలండి, నౌరిష్ చేసుకోవాలి. Nourish the creative aspect of mind my mind. So మీ మైండ్ని, ఎందుకంటే ఇక్కడ ఓన్లీ మీ మైండ్లో వచ్చే థాట్స్ వల్లనే మీకు వాళ్ళకి ఇలాంటి అన్ఈక్వాలిటీ అనేది జరుగుతుంది, కొట్లాటలు జరుగుతున్నాయి. అంటే రిలేషన్లో ఎక్కువగా గలాటలే చూపిస్తోందండి. సో ఇక్కడ వన్ కార్డ్ ఒక్కటి మంచిది వచ్చింది. సో అంటే మీరు అడ్జస్ట్ అయిపోయి కలిసిపోతే బాగానే ఉంటుంది, లేకపోతే మీ లైఫ్ ఇలా ఉండాలి అని అనుకుంటే, ఇలా ఉండాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తే దానికి తగినట్టు మీలోనే ఉందండి, మీ మైండ్లోనే ఉంది. అడ్జస్ట్ అయిపోతే కలిసిపోతారు, లేదు అనేసి దాన్ని ఎక్కువ పెంచుకుంటూ పోతే ఆ గొడవలు అనేవి ఎక్కువైపోయేసి ఇలా బాధపడుతూ చివరికి ఎండ్కి వచ్చేసే సిచ్యుయేషన్ ఉందండి. ఎండ్ అయ్యే సిచ్యుయేషన్ ఉంది మీ లైఫ్లో, మీ రిలేషన్ ఎండ్ అయ్యే సిచ్యుయేషన్ ఉంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటేనే, ఇక్కడ అన్ని కార్డ్స్ నో నో అనే వచ్చినాయండి. అంటే కొంచెం బాధలు ఉన్నాయి అనే చూపిస్తున్నాయి. ఫోర్ కార్డ్స్ నెగిటివ్గానే వచ్చినాయి. నెగిటివ్గా వచ్చినాయి అంటే కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ రిలేషన్లో ఏదో సంథింగ్ జరగబోతోందండి. అది ఏమైనా కావచ్చు, అంటే అది అక్కడికి అంతం, అంటే అక్కడికి స్టాప్ అయినా కావచ్చు, లేదంటే ఇక్కడ మీరు కలిసిపోయేది తక్కువగా కనిపిస్తుంది, విడిగా ఉండేది ఎక్కువగా కనిపిస్తుంది. కలిసిపోయే కార్డు ఒక్కటే కనిపిస్తుంది, తర్వాత విడిగా ఉండే కార్డ్స్ ఫోర్ కార్డ్స్ కనిపిస్తున్నాయి. ఫోర్ కార్డ్స్ మీరు సపరేట్ అవుతారు అని చూపిస్తోంది. సో అంటే చాలా ఎక్కువ ఉందండి మీ మైండ్లో, చాలా ఎక్కువ బాధ ఉంది. సో ఆ బాధతో మీరు ఏం చేయాలి, ఏం డిసిషన్ తీసుకోవాలి అనేది మీకు అర్థం కావడం లేదు. బట్ మీరు కొంచెం ఆ మైండ్లో నుంచి ఆ నెగిటివ్ థాట్స్ని తీసేసి కొంచెం వాళ్ళ మీద మంచిగా మంచిగా ఆలోచించి వాళ్ళని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అయ్యో నేను ఇట్లా అంటే లవ్ చేసి తప్పు చేసినాను అనేసి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ మీరు కొంచెం ఆలోచించి అడ్జస్ట్ కావడానికి ట్రై చేయొచ్చు. బట్ ఏమంటే ఇంకొక పర్సన్ ఉండడం వలన, థర్డ్ పర్సన్ ఉండడం వలన మీ లైఫ్లో ఇక్కడ చూడండి అన్నీ మీకు నెగిటివ్గానే చూపిస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నా కూడా బ్లాక్ ఫ్లవర్స్ ఉన్నాయి. బ్లాక్ ఫ్లవర్స్లో బ్లాక్ ఫ్లవర్స్ అంటే అంత డల్ అయిపోయింది మీ లైఫ్. ఏమైపోయిందంటే ఒక రకమైన బాధ బాధాకరమైన లైఫ్ అయిపోయిందండి. మీ లైఫ్లో హ్యాపీనెస్ లేదు. ఇక్కడ అంతా బాధలే చూపిస్తోంది. ఇక్కడ మిమ్మల్ని ఎవరో బాధ పెడుతున్నారు, అంటే ఎవరో అంటే మీ పర్సనే మిమ్మల్ని బాధ పెడుతున్నారు. థర్డ్ పర్సన్ రావడము, వాళ్ళతో వాళ్ళు హ్యాపీగా ఉండడము, మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవడము, తర్వాత ఏది వచ్చినా ఇంటికి వచ్చినా ఎప్పుడు వచ్చినా ఎప్పుడు దగ్గరకు కలిసినా కూడా ఒకరికొకరు ఎప్పుడు గొడవలు గొడవలు గలాటలు జరగడము, దానివల్ల మీ మనసు చాలా బాధకు గురైందండి. సో దీనివల్ల మీ మనసు అయి చాలా బాధకు గురవుతుంది. సో అలా ఉంది. మీరు తీసుకునే డెసిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. మీరు అడ్జస్ట్ అయిపోతే లైఫ్ బాగుంటుంది. అడ్జస్ట్ కాకుండా సపరేషన్ అని అంటే సపరేషన్ అయిపోతే ఇంకా వేరే సపరేషన్ అయిపోతే ఇంకా అది అది మీ డెసిషన్ మీదనే ఆధారపడి ఉందండి. మీరు తీసుకునే డెసిషన్ మీదనే ఆధారపడి ఉంది. బట్ మీకు సలహా ఇచ్చేది ఏమి యూనివర్స్ కానీ మీ సోల్ జర్నీ ఎలా ఉంటుంది అంటే మీరు ఆలోచించే విధానంలోనే ఉంది, మీరు థింక్ చేసే విధానంలోనే ఉంది. మీరు కొంచెం క్రియేటివ్గా ఆలోచించి మీ మైండ్ని కొంచెం పీస్ఫుల్గా పెట్టుకొని కూల్గా ఆలోచించి ఒకరికొకరు నిలబడి మీరు అడ్జస్ట్ అయితే మీ లైఫ్ బాగుంటుందండి. బట్ అడ్జస్ట్ కాకుండా దాన్ని పెంచుకుంటూ పోతే అది చివరకు తగి తెగేటటువంటి పరిస్థితికి వస్తుంది, తెగిపోతుందేమో అనేటటువంటి పరిస్థితికి వస్తుంది. ఇంకొకటి చూద్దాము, ఇంకొక కార్డు తీస్తాము సోల్ జర్నీది. ఇంకొక కార్డులో ఏం చెప్తుందో చూద్దాము. ఓకే, ఫియర్ చూడండి, అన్నీ అట్లనే వస్తున్నాయండి. ఫియర్ అని వచ్చింది. So I realize that I am testing my resolve to live in the energy of love. So ఇక్కడ కూడా ఏమొస్తుందంటే ఇట్లా ఫియర్ అని వచ్చింది. మీకు మీరు రియలైజ్ అవుతున్నారంటే ఎలా ఉంది అంటే చూడండి, ఇక్కడ ఇలా వచ్చింది, ఇలా వచ్చింది అంటే మైండ్లో మీకు ఒక రకమైన బాధ అనేది ఉందండి. మైండ్లో చాలా బాధ ఉంది, చాలా బాధపడుతున్నారు మీరు. ఒక రకంగా ఎట్లా ఎట్లా నేను లైఫ్ని లీడ్ చేయాలి, ఎలా రిజాల్వ్ చేసుకోవాలి, ఆ ఎనర్జీని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్రేమలో కొంచెం ప్రేమ అంటే కొంచెం లవ్లో ఎనర్జీని ఎట్లా, ఎనర్జీ ఆఫ్ లవ్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎట్లా రిజాల్వ్ చేసుకోవాలి, బాధలు అవన్నీ రిజాల్వ్ చేసుకోవాలని మీ మైండ్ అయితే ఇట్లా అంటే ఒక రకంగా అయిపోతూ ఉందండి. ఆలోచించే విధానం కూడా మీకు సరిగా రావడం లేదు. సో అలాంటి సిచ్యుయేషన్ ఉంది ఇప్పుడు. ఎలా ఉంటుంది తర్వాత ఫ్యూచర్లో అనేదానికి కాలమే నిర్ణయిస్తుందండి. బట్ మీకు నెగిటివిటీ ఎక్కువ ఉందండి, మీ చుట్టూ నెగిటివిటీ ఎక్కువ ఉంది. కాబట్టి మీరు ఎక్కువ ఎక్కువ రైజ్ కాకూడదు, ఆవేశం పడకూడదు. ఆవేశపడకుండా కూల్గా ఉండడానికి ప్రయత్నించండి. తర్వాత కూల్గా ఉండి కామ్గా ఉండి ఆలోచిస్తే మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. లేకపోతే మీ లైఫ్ అనేది చాలా బాధ బాధలకి గురి కావాల్సి వస్తుంది. అది మీరు నిర్ణయించుకునే దాంట్లో ఉంటుందండి. థర్డ్ పర్సన్ ఉన్నారు, ఇలా అవుతుంది అనుకున్నప్పుడు మీరు ఆ రిలేషన్ని సపరేట్ చేసుకోవాలి అని అనుకుంటే సపరేట్ చేసుకోవచ్చు. లేదు మీరు కలిసి కలిసి జీవించాలి, వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఒప్పించి ఇంకా వేరే ఎక్కడ వెళ్ళకుండా, వేరే వేరే పరిచయాలు లేకుండా మీతోనే ఉండేటట్టయితే వాళ్ళు మీతో లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. లేదు అంటే ఇంకా సపరేషన్ తప్పదు అంటే ఇంకా మీరు దూరంగా ఉండిపో ఉండిపోవడమే ఉత్తమమని చూపిస్తోంది కార్డు మాత్రం. ఎందుకంటే చాలా బాధపడుతున్నారు మీరు, చాలా బాధలు ఉన్నాయి. సో దానివలన మీరు సపరేట్ అయితేనే బాగుంటుంది అని చూపిస్తుందండి. ఎందుకంటే చాలా బాధ ఉంది మీకు. మీరు సింగిల్గా అంటే మిమ్మల్ని ఒంటరి ఒంటరిని చేసేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించకుండా ఉండడమే మంచిది. ఒకవేళ మ్యారేజ్లో ఇలాంటి సిచ్యుయేషన్ వస్తే కొంచెం పెద్దల పెద్దల నిర్ణయాన్ని, పెద్దల్ని కన్సల్ట్ చేసి పెద్దల్ని మాట్లాడి వాళ్ళ సలహాలను పాటిస్తే మంచిదండి. సో ఇది జస్ట్ నా గైడెన్స్ మాత్రమేనండి. నేను నిర్ణయాలు తీసుకోవాల్సిండేది మీరు. సో ఎవరికి కనెక్ట్ అయిందో తెలియదు. మీకు కనెక్ట్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు దీనికి ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్ త్రిబుల్ సిక్స్ అండి. Six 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 triple six అని చేయండి, ఓకేనా? సో ఇదండి రీడింగ్. ఇంకా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.